కాకరకాయ కూర చేదు లేకుండా రావాలంటే ముందు ఇట్లా సన్నగా ముక్కలు తొరిగేసి అవి నీళ్ళల్లో పోసేసి అవి పొయ్యి మీద పెట్టి కాకరకాయలో కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం చింతపండు, కొంచెం పెరుగు ఇవి వేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి. అది ఉడికాక చేదు పోద్ది. తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఉడికింది, ఇంకా ముక్క ఉడికిందండి. ఇంకా పొయ్యి ఆపేసి ఇలా ఈజీగా ఉంటుంది, ఇలా తీసేసుకోండి ముక్కలు. ఈ ప్లేట్లో ఆరబోసుకుందాం.
సంపూర్ణ గోధుమలతో తయారైనదని మరియు సంపూర్ణమైన గోధుమలతో చేసిన గోధుమ పిండిలో.
కొంచెం ఆరాక పిండుదామండి, కాలుతున్నాయి కదా. కొంచెం బాండీలో నూనె పోసేసి ఈ ముక్కలు ఆరిపోయినాయి, ఈ కొంచెం పిండేద్దాం. నూనె కాగింది, వేసేద్దాం. అవి వేగాలి చూద్దాం మళ్ళీ. ఇవి బాగా వేగాలి. ఈ వేగేలోపు మనం ఒక చిన్న పని చేద్దాం. మిక్సీ వేసుకుందాం. కొబ్బరి, ఉల్లిపాయలు, కారం, ఉప్పు, పసుపు, బెల్లం ఇవన్నీ మిక్సీ వేసుకుందాం. ఇలా మిక్సీ వేసుకొని ఇలా పట్టుకోవాలి. ఈ వేగినవి ఇంకా తీసేద్దాం. అదే నూనెలో ఈ పేస్ట్ వేసేద్దాం. ఉల్లిపాయ పచ్చి వాసన అంతా పోయేదాకా వేగాలి. వదిలేస్తూ దగ్గరకు వచ్చిందండి. ఇంకా ముక్కలు వేసేద్దాం. వేసి కలిపేద్దాం. నాలుగైదు రోజులు నిలవ ఉంటుంది. ఎక్కడికన్నా ఊరికి వెళ్తున్నా, పిల్లలకు హాస్టల్లో ఉన్నా పంపించడానికి చాలా బాగుంటుంది. దీన్ని తీసి కప్పులో పెట్టుకుందాం. ఇదిగోండి, మన కాకరకాయ కూర రెడీ అయిపోయింది.